నమో నారాయణాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో శివరాత్రి తర్వాత రోజు శనివారము, ఇంకా అమావాస్య అంటే మాఘమాసంలో చివరి రోజు అమావాస్య రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివరాత్రి రోజు వీడియోలో చెప్పాను కదండి, మా వారికి ఐ ఆపరేషన్, క్యాట్రాక్ట్ ఆపరేషన్ అయిందనమాట. అందుకని ఉపవాసం ఏం చేయకుండా స్వామివారిని పూజించుకున్నాను. అభిషేకాలు అవి చేసుకొని ఇంట్లోనే స్వామివారిని పూజించుకున్నాను అనమాట. ఇంకా మర్నాడు స్వామివారిని కదిలించి శనివారం కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామి పూజ అనేది నేను చేసుకుంటాను. ప్రతి శనివారము చేసుకుంటానన్నమాట. అందుకనేసి శివయ్యను కదిలించి ఇలా పైన పెట్టేశాను అనమాట. శివ కుటుంబం ఫోటో దగ్గర అక్కడ పెట్టేసి కొన్ని రోజులు ఉంచుకొని పూజ చేసుకుందాము అని అనుకుంటున్నాను. తర్వాత ఎప్పుడు స్వామివారిని నిమజ్జనం చేయాలనుకున్నప్పుడు అప్పుడు చేసేస్తాను అని చేద్దాము అని. ఎందుకంటే అలా పార్థివలింగంని చేసుకుంటే కూడా, పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది కాబట్టి అలా పక్కన పెట్టేసుకొని ప్రతిరోజు కూడా స్వామివారికి చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. శనివారం కూడా స్వామివారికి చిన్నగా పంచోపచార పూజ చేసి కదిలించి అక్కడ పైన పెట్టేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అనేది కూడా చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసేసుకున్నాను. అంటే శనివారం వీడియో కూడా ప్రత్యేకంగా ఏమీ తీయలేదనమాట. జస్ట్ పూజ అంతా అయిన తర్వాత సింపుల్గా వీడియో తీసేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఆదివారం మనకి మాఘమాసం చివరి రోజు, అది కూడా ఆదివారం అమావాస్యతో కూడి వచ్చింది కాబట్టి ఇంకా లక్ష్మీదేవిని కూడా ఆరాధించుకోవాలి కాబట్టి ఆ రోజు ఉదయాన్నే లేచి స్నానం అది చేసుకొని పూజ గదిని కూడా శుభ్రం చేసేసుకొని అమ్మవారికి, అయ్యవారికి, శివయ్యకు ఇలా అభిషేకం, గోమాతకు అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజు మా పిల్లలు చెరుకు రసం తెచ్చుకున్నారనమాట తాగడానికి. అప్పుడు కొంచెం తీసి ఒక బాటిల్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఆ చెరుకు రసంతో స్వామి అమ్మవార్లకి అందరికీ కూడా ఇవాళ అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా ఆవు పాలు కూడా శివరాత్రి రోజు తెచ్చుకున్నాను కదండి, అది ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. అందుకని పాలు పొంగించడానికి కూడా కొంచెం పాలు అనేవి తీసుకుని, అంటే 2 డేస్ ఉంటాయని వాళ్ళే చెప్పారనమాట. మీరు పాలు కాచకపోయినా కానీ ఫ్రిడ్జ్లో ఉంటే 2 డేస్ ఉంటాయండి అని చెప్పారనమాట. సో అందుకనేసి పాలు కూడా పొంగించేసుకున్నాను ఆ రోజు ఉదయము. ఆదివారం పాలు పొంగిస్తే చాలా మంచిది కదండి. ఇంకా మాఘమాసం అంటే చాలా విశేషము. సూర్యారాధనకు మాఘపు ఆదివారాలని చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి పూజలు. సూర్యారాధన అది జరుగుతుంది కాబట్టి ఉదయాన్నే లేచి స్నానం చేసుకుని సూర్యుడికి అర్ఘ్యం అది సమర్పించేసి పాలు కూడా పొంగించేసుకొని కొన్ని పాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్వామివారికి అమ్మవారికి అభిషేకం అది చేసుకుందాము. అమావాస్య తిథి లక్ష్మీదేవికి ప్రీతి కాబట్టి ఇంకా ఈరోజు లక్ష్మీనారాయణులను కూడా పూజించుకుందామనేసి ఇద్దరికీ కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. శివయ్యకు కూడా అభిషేకం అంటే పాలతోనూ, శుద్ధ జలంతోనూ, పాలతోనూ, ఆవు పాలతో, తర్వాత చెరుకు రసంతో ఇలా అభిషేకం అనేది చేసుకొని శుద్ధి చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని ప్రతిష్ఠించుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. మామూలుగా మనము అమావాస్య తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకుంటాం కదండి. శివరాత్రి పర్వదినం పండుగ ఉంది కాబట్టి గురువారం రోజు పూజ గదినంతా కూడా శుభ్రం చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట శివరాత్రి కోసము. ఇంకా శివరాత్రి రోజు పూజించుకున్నాను. తర్వాత శనివారం అంటే శుక్రవారం శివరాత్రి, శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. ఇంకా ఆదివారం అమావాస్య రావడంతో అమ్మవారికి కూడా పూజ చేసుకుందామని ఇలా అభిషేకం అది చేసుకొని శంకుచక్ర దీపాలు అవన్నీ వెలిగించుకొని కామాక్షి దీపము ఇవన్నీ కూడా దీపాలు వెలిగించుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. అమావాస్య రోజు నరదృష్టి పోవాలని ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు పచ్చిమిరపకాయలతో 7 పచ్చిమిరపకాయలతో చిన్న దండలాగా అంటే కొంచెము ఇదిలాగా గుచ్చి గుమ్మానికి తగిలించాను. ఇంకా ఒక నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమలు అద్ది పక్కన పెట్టాను అనమాట అటు ఇటు గడపకి. ఇలా ఈరోజు చేసుకున్నాను. ఏదైనా దృష్టి నరఘోష నర దృష్టి అలాంటివి ఏమన్నా ఉంటే ఇంటికి మనకి అందరికీ కూడా తొలగిపోవాలని అలా ప్రతి అమావాస్యకి పౌర్ణమికి కూడా చేసుకుంటూ ఉంటానండి. పౌర్ణమికి చేయడానికి వీలైనా అవ్వకపోయినా అమావాస్య రోజైతే కుదిరినప్పుడు తప్పకుండా చేస్తానన్నమాట. ఇంకా అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఇలా ఉప్పు దీపం వెలిగిస్తే కూడా అమ్మవారికి ఎంతో ఇష్టము. ఇంకా మనకి ఎలాంటి నరదృష్టి తగలకుండా ఇలా ఇంటికి ఏ ఆపదలు రాకుండా అమ్మవారు రక్షిస్తుందని ఇలా ఉప్పు దీపాన్ని వెలిగించుకుందామని సిద్ధం చేసుకున్నాను అనమాట. ఉప్పు దీపం ఎలా వెలిగించాలి అనేది కూడా నేను వీడియో షేర్ చేశానండి. ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి. ఇంకా ఆవు నేతితో అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి భానువారము ఇంకా ఆవు నెయ్యి వెలిగిస్తే చాలా మంచిదనేసి ఆవు నేతితో దీపారాధన వెలిగించుకుందామని ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. అంటే శివయ్యకు పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణులకు ఏమో షోడశోపచార పూజ చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి పూజ చేసుకుందామని. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి చిట్టి గాజులు, గోమతి చక్రాలు ఇంకా అవన్నీ ఉంటాయి కదండి పూజా ద్రవ్యాలు, 1 రూపీ కాయిన్స్, లక్ష్మీ తామర గింజలు, గవ్వలు ఇవన్నిటితో కూడా అమ్మవారి అష్టోత్తరం చేసుకున్నాను. అంటే కుంకుమార్చన చేసుకుంటూ ఒకసారి చేసుకున్నాను. ఇంకా వీటన్నిటితో కూడా అమ్మవారివి స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. చదువుకున్న తర్వాత అయ్యవారిని కూడా చిన్నగా పూజ చేసుకున్నాను. చేసుకొని తర్వాత లలితా సహస్రనామ పారాయణం అనేది చేసుకున్నాను. అమావాస్య రోజు చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. పౌర్ణమి రోజు చంద్రుడికి ఎదురుకుండా కూర్చొని సాయంత్రం వేళ చదివితే చాలా చాలా మంచిదండి. అమ్మవారు మన పక్కనే కూర్చొని అంటే చంద్రుడిలో ఉండి అమ్మవారు మనల్ని చూస్తారని చెప్తూ ఉంటారు. ఇంకా అమావాస్య రోజు కుదిరితే మళ్ళీ సాయంత్రం కూడా చదువుకోవచ్చు. సాయంత్రం వేళలో నేనైతే ఉదయమే చేసుకున్నాను అనమాట. ఇలా దీపారాధన వెలిగించే ముందు అంటే ఉప్పు దీపం వెలిగించే ముందు లక్ష్మీనారాయణులకు పూజ చేసుకున్నాక లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకొని తర్వాత నేను స్వామివారికి ధూపము దీపము అనే ఉపచారం వచ్చినప్పుడు ఈ దీపారాధన ఉప్పు దీపారాధన వెలిగించి నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇలా ఈరోజు అంటే మాఘమాసంలో చివరి రోజైన అమావాస్య రోజు పూజ అనేది చేసుకున్నానండి. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం అనేది మన పైన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. ఇంకా శివారాధన కూడా చేసుకున్నాను. ఇలా మాఘమాసంలో పూజ అనేది చేసుకున్నానండి. నేను ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని సూర్యుడికి అర్ఘ్యం అది కూడా సమర్పించుకున్నాను. ఈరోజు కూడా అలానే స్వామివారికి అర్ఘ్యం సమర్పించి మా మామయ్య గారు చదివిన అది రికార్డ్ చేసుకొని పెట్టుకున్నాను. ఆదిత్య హృదయం అనేది ఈ నెల రోజులు నేను వింటూ ఉన్నాను, తర్వాత కూడా వింటూనే ఉన్నాను. అలా వింటూ సూర్యుడికి పూజ చేసుకొని నమస్కారాలు చేసుకొని తర్వాత ఇంట్లో పూజ గదిలో పూజ అనేది చేసుకుంటూ ఉన్నానన్నమాట. అందరినీ కూడా హాయిగా ఆయురారోగ్యాలతో ఉండేలాగా దీవించు స్వామి, అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకున్నానన్నమాట. ఇంకా ఈరోజు పూజలో కూడా లిల్లీ పువ్వులు ఇంకా మల్లె పువ్వులతో కూడా అమ్మవారిని ఆరాధించానండి. అమ్మవారికి సుగంధ పరిమళ పుష్పాలు ఎంతో ఇష్టం కాబట్టి మందార పువ్వులు అవన్నీ అమ్మవారికి సమర్పించి పూజ అనేది చేసుకున్నానండి. ఇలా మాఘమాసంలో చివరి రోజు అమావాస్య రోజు నేను పూజ అనేది చేసుకున్నాను. సింపుల్గా చేసుకున్నానండి. నేను చేసిన ఈ పూజ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please subscribe.